అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. నేను ఏదైనా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు మాస్క్ పెట్టుకుంటానండి. నాకు కొంచెం అది అలవాటు. సో మీరేం పట్టించుకోకండి. మాస్క్ అయితే ఇంపార్టెంట్ నాకు. Okay, let's start journey. Okay. చింహాయ్కి వచ్చిన తర్వాత నేను చింహాయ్ అన్నానండి, సారీ అండి బాబు. చిందావ్ వచ్చినప్పటి నుంచి మీకు ఆ సముద్రాలు, ఆ పీతలు, ఆ చేపలు ఏ చూపిస్తాం ఎక్కువైపోయినాయి. కాకపోతే ఇక్కడ అదే ఫేమస్లేండి, దానికన్నా ఏం చెప్తాం. సో దానికన్నా పెద్ద పెద్ద ఫేమస్ అయిన ఇంకోటి ఉందండి. ఏంటనుకుంటున్నారు? బీర్లు. దాని గురించి కూడా వీడియో తీస్తానండి మీకు, చిందావ్ బీర్ అని చెప్పేసి రచ్చ వీడియో తీస్తాను కదా. ఇప్పుడు అది కాకుండా స్ట్రీట్లు, అసలు ఈ బీర్ ఎందుకు వచ్చింది ఇక్కడ, అది కూడా ఒక చరిత్ర చెప్పేసుకుందాం. మీరు అనుకుంటున్నారేమో కాలేజీలాగా మళ్ళీ ఇంకోటి కథ చెప్తాడేమో అని చెప్పేసి, కథ కాదండి ఇక్కడ జరిగింది చెప్తాను మీకు. అసలు ఏంటనుకుంటున్నారు, ఇక్కడ ఇదివరకు చైనాలోకి ఫ్రెంచ్ ఇంకా జర్మనీ ఈ రెండు బీర్లు వచ్చాయన్నమాట. బీర్లు అంటున్నానండి బాబు, నేనేం మాట్లాడుతున్నాను నాకు కూడా తెలియట్లేదు. అయితే జర్మనీను ఫ్రెంచ్ ఈ రెండు కంట్రీస్ ఇక్కడ ఇన్వైట్ చేసాయన్నమాట. ఇది వచ్చేసి ఆ బోర్డరు, దేనికి మా ఇది China బోర్డర్ అన్నమాట. ఇది సముద్ర జలాలకి బోర్డర్ ఇది. అయితే ఆ బోర్డర్ దగ్గరికి ఇన్వైట్ చేసింది ఈ ప్లేస్ మాత్రమే ఇది వచ్చిందన్నమాట. సో ఇక్కడ అందరూ ఏంటంటే మొత్తం వెస్ట్రన్ స్టైల్లో ఉంటుందండి. మీరు ఎక్కడికన్నా షాంఘై కానీ ఎక్కడికన్నా వెళ్తే పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఎక్కడ పడితే అక్కడ హోటల్స్ కింద అది ఇది రకరకాలుగా ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం చూసారనుకోండి సేమ్ వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. వాళ్ళు కట్టుకునే ఇల్లు, వాళ్ళు ఉండే అలవాట్లు, వాళ్ళ తినే అలవాట్లు, ఇవన్నీ మాట మొత్తం అంతా వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. సో మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఏదో యూరోప్లో ఎక్కడో ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. అదే స్పెషాలిటీ ఇక్కడ వచ్చేసి. ఇగో చూడండి మీరే, ఇంకా మా అందరూ ఫాలో అవుతారు, రూల్స్ బాగా ఫాలో అవుతారు. అబ్బో ఒక్క మాట అన్నానే లేదో రూల్స్ ఫాలో అవుతారు, టప్పుని బయటికి ఇసిరేసాడు చూడండి. అదే కొన్నిసార్లు అవుతూ ఉంటాయి, ఏమనుకోకండి. ఇగోండి ఇలాంటి రెస్టారెంట్ అన్నమాట, ఓపెన్ రెస్టారెంట్స్. ఇంకా ఇలాగ అంటే చైనీసును వెస్ట్రను కలిపిన ఒక ట్రెడిషన్ అన్నమాట. అలాగే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఏందా అంత అలాగమాట ఇక్కడ. అదిగోండి ఇందా బీర్లు చూసారా పైన, అవి ఏంటంటే అసలు వీళ్ళు బీర్ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమనుకున్నారంటే ఇక్కడ చైనాలో కూడా చేసేద్దాం అని చెప్పేసి వాళ్ళు సెట్ అయ్యారు. అదిగోండి ఇక్కడ ఫోటోగ్రాఫర్లు అందరూ ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఈ రూట్కి వస్తే సేమ్ టు సేమ్ యూరోప్లో ఉన్నట్టు ఉంటుంది. మీకు అలా అనిపించింది లేదో ఒకసారి కామెంట్ చెప్పండి. నిజంగానే చాలామంది వెళ్ళుంటారు మీలో యూరోప్లో, అందరూ ఒకసారి చూడండి అలాగే ఉందో లేదో అని. చూసారా ఇక్కడ మాత్రం అంతే సేమ్ యూరోప్లానే ఉంటుంది. అదిగో యూరోపియన్స్ కూడా ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ ఫ్రెంచ్ మాట్లాడేవాళ్ళు ఎక్కువ. ఇక్కడ ఫ్రెంచ్ మాట్లాడేవారు, జర్మనీ మాట్లాడేవాళ్ళు దొరకడం చాలా ఈజీ అండి. వాళ్ళు ఇంగ్లీష్ కన్నా ఎక్కువ మాట్లాడతారు. ఇంకా జర్మన్ ఫ్లాగ్స్ కూడా కనిపిస్తాయి మీకు అక్కడక్కడ, ఫ్రెంచ్ ఫ్లాగ్స్ కూడా కనిపిస్తాయి. ఇక్కడ బ్రిటిషర్స్ మాత్రం రాలేదన్నమాట. బ్రిటిషర్స్ వచ్చింది మాత్రం ఇక్కడ హాంకాంగు, గాంగ్జో ఇదంతా బ్రిటిషర్స్ టైంలో అనమాట. కానీ ఇటు సైడ్ చిందావ్ ఇదంతా వచ్చేసి మా ఫ్రెంచ్ను ఇంకా జర్మన్ ఆర్మీ అన్నమాట. వీళ్ళు ఆక్యుపై చేసింది ప్లేస్. సో మీరు చూస్తే ఏదైనా అలాగే ఉంటుంది. ఇదిగో చిందావ్ అంతే. అయితే వీళ్ళు ఏంటంటే ఆ టైంలో ఇక్కడికి వచ్చి బీర్లు అమ్మేవారంట. అండ్ మనకేంటంటే ఏదో పప్పు దినుసులు ఏదో ఏదో చేస్తానని చెప్పేసి మన ఇండియాకి వచ్చారు. ఇగో ఇవన్నీ బీర్లేనండి ఓయ్, రకరకాల బీర్లు. దాంట్లో కాయిన్ వేయటం, కింద పట్టుకోవడం, ఇంక వెళ్ళిపోవడం అంతే. అందరూ అంతే, బీర్లు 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 తెగ తాగేస్తారు ఇక్కడ. చిన్నపిల్లలు తాగే బీర్లు ఉంటాయి కానీ అందులో ఆల్కహాల్ ఉండదండి. చిన్నపిల్లలు కూడా తాగొచ్చు. కానీ చిన్నపిల్లల బీర్లు వేరే ఉంటాయి. పేరే బీర్ తప్ప అది జస్ట్ జ్యూస్ అండి, జస్ట్ టేస్ట్ అలా ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు ఫ్రెంచ్ వాళ్ళు వీళ్ళు వచ్చి అంతా ఆక్యుపై చేసిన తర్వాత వీళ్ళు ఏంటంటే వాళ్ళు మద్యం అమ్ముదామని వచ్చారంట ఇక్కడికి.
打开 and keep it, the battery won't be enough.
అయితే మద్యం అమ్మి ఇంకా అంతా చేసేవారు అన్నమాట. వాళ్ళు ఆక్యుపై చేస్తారు ఒక్కోటి ఒక్కోటి కింద ఆక్యుపై. వీళ్ళు తెలుసు కదండి యూరోపియన్స్ మెంటాలిటీ అలా ఉంటుంది. సో ఆక్యుపై చేస్తారన్నమాట. ఆక్యుపై చేసిన తర్వాత ఇంకా ఇదిగోండి కంటిన్యూగా ఇక్కడ బిల్డింగ్లు కట్టడాలు ఇవన్నీ మామూలే. ఇంకా ఎక్కడికి వచ్చినా ఇది మాత్రం చాలా కామన్గా ఉంటుంది. బిల్డింగ్స్ కట్టడాలు, ఇంకా ఎక్కడెక్కడో ఇవి కూలగొట్టేయడాలు ఇవన్నీ కామన్గా అయిపోయింది మొత్తం ఇక్కడ అంతా. అయితే ఆ టైంలో ఏంటంటే వీళ్ళు వాళ్ళ వాళ్ళ తరపున ఇక్కడ ఫైట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఇంకా తైవాన్ ఆర్మీతో ఫైట్లు చేయడాలు ఇంకా రకరకాల మాట. మనం ఇంకా పాలిటిక్స్లోకి వెళ్ళొద్దండి, ఎక్కువ మాట్లాడితే మనకు తెలిసిన నాలెడ్జ్తో మాట్లాడుతున్నాం, ఎక్కువ మాట్లాడితే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. సో మనం ఇంకా ఎక్కువ మాట్లాడం. సో దాని గురించి ఇంకా టాపిక్ వదిలేస్తే అయితే ఆ బీర్లు గురించి మాత్రం మాట్లాడదాం. బీర్ గురించి జస్ట్ ఆ కల్చర్ గురించి.
ఇదిగోండి ఎక్కడ పడితే అక్కడ బార్లు కనిపిస్తూ ఉంటాయి చూడండి మీకు, ఎక్కడ పడితే అక్కడ సేమ్ యూరోప్ లానే ఉంటుంది. జనాలు కూడా చాలా తక్కువ ఉంటారు. అయితే వీళ్ళు బీర్లు అమ్ముదాకా వచ్చారు కదా, మనం కూడా మన పేరు మీద ఇంకో బీర్లు తయారు చేసేద్దాం అని చెప్పేసి జర్మనీ దగ్గర నుంచి వీళ్ళు టెక్నాలజీ తీసుకున్నారంట. జర్మన్ టెక్నాలజీ టైప్లో అన్నమాట ఇక్కడ బీర్లు తయారు చేయడం మొదలుపెట్టారు. సో బీర్లు మొదలుపెట్టారు, తయారు చేయడాలు. సో చిందా ఒకటి, ఇంకా ఇంకా కొన్ని కొన్ని ప్లేసెస్ ఇలా ఉంటాయన్నమాట. ఆ ప్లేసెస్ అన్నీ ఏంటంటే బీర్లు తయారీకి అన్నమాట, ఆల్కహాల్ తయారీకి అదే ఉంటుంది, ఇంకేముండవు. రకరకాల బీర్లన్నీ ఇక్కడ తయారవుతాయి అన్నమాట. చైనాలో వచ్చి ఫేమస్ బీర్స్ అన్నీ ఇక్కడ చిందావ్ నుంచి వెళ్తాయండి. ఇంకోటి హార్బిన్, హార్బిన్ కూడా అది వేరే చోట అండి, అది ఇంకా కంప్లీట్ ఆపోజిట్ వెళ్ళిపోవాలి మనం. ఇప్పుడు ఈరోజు హార్బిన్కి వెళ్ళే ప్రసక్తే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఇంటికి వెళ్ళాలి, చాలా టైం అయిపోయింది బయటకు వచ్చేసి. ఆ జెంజోని మిస్ అయిపోతున్నాను. సో ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. సో మనం ఇక చిందావతోనే సరిపెట్టేద్దాం ఈ రోజుతో. ఇంకా ఇంకొక వీడియో తీస్తా అండి, లాస్ట్ వీడియో, అదే ఇంకా చిందావ్ ఆఖరి వీడియో. అయితే ఈరోజు మాత్రం స్ట్రీట్స్ అన్నీ చూసేద్దాం. చూసారండి మొత్తం ఎంత యూరోపియన్ లానే ఉంటుంది. అయితే వీళ్ళు ఏం చేశారంటే యూరోపియన్ టెక్నాలజీతో వీళ్ళు బీర్లు తయారు చేయడాలు అన్నీ తెలుసుకున్నారన్నమాట. తెలుసుకుని ఆ టైంలో ఫస్ట్ టైం కాపీ మాట ఈ బీర్లు చేయడాలు ఇవన్నీ మొదలుపెట్టారు. మొదలు పెడితే ఇంకా ఆ టైంలో ఏంటంటే కొన్ని కొన్ని బీర్ కంపెనీలు ఏమో వీళ్ళకి అమ్మకపోతే అందులో వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళ రెసిపీ చెప్పడాలు ఇలాంటివన్నీ చేసి మొత్తానికి అయితే బీర్లు తయారు చేస్తారు. సో మొత్తం China అంతా ఇక్కడి నుంచి వెళ్తాయి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే వీళ్ళకి మీకు ఆల్రెడీ చూపించి ఉంటాను ఒక చిన్న షార్ట్లో, China కోలా, అది ఇక్కడ మాత్రమే తయారవుద్ది. ఏదైనా అండి, అసలు మనం బీర్ అని చెప్తే వీళ్ళకి లోకల్ బీర్ ఉంటుంది, కోక్ అని చెప్తే లోకల్ కోక్ ఉంటుంది, పెప్సీ అని చెప్తే లోకల్ పెప్సీ ఉంటుంది, ఇంకా ఫాంటా అని చెప్తే లోకల్ ఫాంటా ఉంటుందండి. అంతే. వీళ్ళు ఏంటంటే నువ్వు ఏదన్నా కొత్తది ఇంట్రడ్యూస్ చేసావు ప్రోడక్ట్ మాకొద్దు, మేము ఆ ప్రోడక్ట్ని మేము తయారు చేసేసుకుంటాం. ఈ మెంటాలిటీ ఎందుకు వచ్చిందంటే ఆ టైంలో వాళ్ళు వచ్చి ఆక్యుపై చేశారని చెప్పేసి ఆ టైం నుంచే స్టార్ట్ అయింది మన మెంటాలిటీ. కానీ ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. మీరు ఏదన్నా ప్రోడక్ట్ దింపండి ఇక్కడ చిందాలో, దానికి ఆపోజిట్ వచ్చేస్తుంది ఇంకో ప్రోడక్ట్. వీళ్ళు అంత భయపడతారు ఏంటంటే ఇంకో కొత్త ప్రోడక్ట్ వచ్చిందంటే ఇంకో ఫారినర్స్ వచ్చేస్తున్నారు మన మీదకి అన్నట్టు అలా అన్నమాట. అలా కల్చర్ స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎవరు పట్టించుకోరులేండి, కాకపోతే ఆ ప్రోడక్ట్స్ మాత్రం అలా వచ్చేస్తాయి అన్నమాట. మనం ఏ ప్రోడక్ట్ దింపినా అది అలవాట్లాగా అయిపోయింది. ఇక్కడ ఒక్కో కాపీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అంతెందుకండి మీకు ఆ రోజు చూపించాను కంటే కోలా, అది సేమ్ థమ్సప్లా ఉందండి చెప్పాలంటే. తాగితే మసాలాలు అన్నీ వేసిన కోలా మాట. ఇంకా నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడికి వచ్చేసరికి పీతలు, రొయ్యలు, స్టార్ ఫిష్లు, ఇంకా అదేదో ఉంటుంది దాని పేరు తెలియదు, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది చూడండి, అదొకటి చేశారన్నమాట. సో ఇందులో ఇవన్నీ తిన్నాం మేము, స్టార్ ఫిష్ తిన్నాం, అన్నీ తిన్నాం. కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇదిగో ఇది ఒకటి మిగిలింది, దాన్ని టేస్ట్ చేసేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. ఎలా ఉంటుందో తెలియదండి నిజంగా.
మొత్తానికైతే China కు వచ్చిన తర్వాత రకరకాలన్నీ తినేస్తున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు ఉండేదండి నిజంగా, కొంచెం కారం ఎక్కువైనా లేదా పులుసు తక్కువైనా రైస్ సరిగ్గా ఉడకకపోయినా అస్సలు అబ్బే మనం చెంచా పట్టిందే లేదు అసలు. అలాంటి ఇక్కడికి వచ్చే చూసారండి ఏదేది తినేస్తున్నా నాకే తెలియట్లేదు. ఇదిగోండి ఇక్కడ అమ్ముతున్నారు. ఇది వచ్చేసి 40 యాన్స్ తీసుకున్నారు, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే చీపీ ఉంటాయి కండి, చీపీ మాత్రం కొనకండి. చీపీ అంటే మీరు కొనుక్కోవాలంటే మాత్రం సముద్రం పక్కన ఉన్న వెళ్ళి తెచ్చుకోండి. ఇంత దూరంగా వచ్చినప్పుడు మాత్రం చీప్ ప్రోడక్ట్స్ మాత్రం కొనుక్కోకండి. ఎందుకంటే చీప్గా అమ్మేవాళ్ళు ఏంటంటే ఆల్రెడీ చనిపోయిన వాటిని చేస్తారు, వీళ్ళైతే ఫ్రెష్గా చేస్తారు వీళ్ళు. సో the sea foods అనేవి ఎప్పుడు ఫ్రెష్గా తినడం చాలా మంచిది. అదిగోండి ఇలా ఉంటాయంట, కానీ ఫోటోల్లో ఉన్నట్టు ఎప్పుడు కానీ ఉండవండి China లో, అదో స్పెషాలిటీ, బాగా గుర్తుపెట్టుకోండి. ఫోటోలో ఒకలా ఉంటుంది, కింద ఒకలా ఉంటుంది. అదండి షాపు. కానీ ఈ షాప్ బాగుందండి, మీరు సరదాగా వస్తే రండి ఇక్కడికి చిందావు స్ట్రీట్కి. నిజంగా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా తినండి, టేస్ట్ సూపర్బ్. మీరు అనుకోవచ్చు ఆ షాప్ పేరు చెప్పరా బాబు అని చెప్పేసి, నాకు తెలియదండి, ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్లో ఉన్నాయి, మనకు తెలీదు. అంత చైనీస్ ఒకేలా ఉంటుందండి, కానీ లోకల్ లాంగ్వేజ్ తేడాగా ఉంటుంది. సో మనకు తెలియదు. కానీ ఇక్కడ అందరూ ఇంకా డ్రెస్ సెన్స్ ఏంటి అన్నీ యూరోపియన్ స్టైల్స్ అన్నమాట, మొత్తం అంతా యూరోపియన్ స్టైల్లోనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళకి మాత్రం యూరోప్ వెళ్ళిన అనుభూతి మాత్రం ఖచ్చితంగా కలుగుద్దండి. ఫ్రెంచ్ మాత్రం బాగా మాట్లాడతారండి, ఫ్రెంచ్ అంటే జర్మనీ ఇక్కడ చాలా బాగా మాట్లాడతారు, అవాక్కలంగా మాట్లాడేస్తారు. సో మనకి ఏదో విధంగా తయారు చేసి ఇచ్చేసాడు. అదిగోండి ముళ్ళపంది, అబ్బో ముళ్ళపంది అంటున్నారంటే దాన్ని ఏమంటారండి బాబు, దాన్ని మర్చిపోయింది, దాని పేరు ఏదో ఉంటుందండి, దాని పేరు నిజంగా గుర్తులేదు నాకు నిజంగా. సో దాన్ని హాఫ్ కట్ చేసి అందులో కొంచెం ఎగ్ మిక్స్ చేసి ఇస్తాడు, దాన్ని అలాగే తినేయాలంటండి. వామ్మో ఏమేం తింటున్నాను, అమ్మో నువ్వు మాత్రం ఏం భయపడకే, ఇది మామూలుగా జస్ట్ ఏంటది జస్ట్ సీ ఫుడ్ అంతే, ఏం లేదు. సో మనం ఇప్పుడు దాన్ని అదిగో ఏదో చెంచా ఇచ్చాడు మనకి, ఆ చెంచాతో మనం ఇప్పుడు రెడీ చేసేస్తాం. ఇప్పుడు చూద్దామండి. అది చూసారా ఎలా ఉంది ఇది మాట, ఎగ్తో మిక్స్ అయి ఉంటుంది అన్నమాట. దాన్ని టేస్ట్ అప్పుడు బాగుంటుందంట, టేస్ట్ చేద్దాం రండి. అమ్మ దేవుడా, ఓ ఏదో కొంచెం పీతలా ఉందండి అంతే, పీత అంతే, పీత టేస్ట్లో ఉందండి. ఏదో కొంచెం ఏంటి చెప్తే కొంచెం బెటర్ ఉంది కానీ పీతలా ఉందన్నమాట టేస్ట్ అయితే వచ్చేసి. నిజంగా చాలా బాగుందండి, టేస్ట్ చేయొచ్చు. ఎవరన్నా వచ్చి ఏమైనా అనుకూలంగా ఉన్న ఫుడ్స్ ఏమైనా టేస్ట్ చేయాలంటే మాత్రం ఇది పక్కా. China లో అన్ని ఫుడ్లు తినలేరు కదండి, ఇలాంటిదైతే ఓకే, అప్పుడప్పుడు టేస్ట్ చేసేయచ్చు. కానీ మస్తు ఉందండి నిజంగా, నాకైతే భలే నచ్చింది. అదిగోండి ఇంక పట్టుకున్నాం, ఇంకా ఒక్కోటి ఒకటి తింటా తింటా వెళ్తున్నాం. అబ్బా కానీ బాగా చేశాడండి నిజంగా. మీరేమంటారు చెప్పండి ఒకసారి కామెంట్స్లో. చూసా ఏదో కేక్లా ఉంది, కొంచెం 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 స్పైసీగా, కొంచెం కొంచెం చప్పగా, ఉప్పగా, కారంగా, తీయగా,
ఏదో రకరకాలుగా ఉందండి మాస్టరు. ఇంకా ఎదరికొస్తే సాసేజ్లు చూసారా? China లో ఇంత పెద్ద సాసేజ్లు ఎక్కడే చూశాను నేను. ఎందుకంటే ఎక్కడైనా వెళ్ళి కొనండి, మీరు ఎప్పుడైనా చూసే ఉంటారు వీడియోలో, చిన్న చిన్నగా ఉంటాయి సాసేజ్లు, కానీ ఇక్కడే ఇంత పెద్దగా ఉంటాయి. ఎందుకంటే జర్మనీలో వచ్చారన్నమాట అంతే. <laughs> ఇంకా అడగండి, ఇంకా మనం ఎక్కువ మాట్లాడలేం.
అది. సో ఇక్కడ సాసేజ్లు కూడా చాలా బాగున్నాయండి టేస్టీగా. ఇంకా ఇవి బన్స్ వచ్చేసి అవి వచ్చేసి బీర్ బన్లు అంట. అందులో బీర్ కలిపి తాగుతారంట. బన్నల్లో బీర్ ఏంటండి బాబు, ఎప్పుడో ఇది ఎక్కడో లక్ష్మీ నరసింహ మూవీలో ఎప్పుడో చూసినట్టున్నాను. ఏంటి బీర్లు కలుపుకొని ఇడ్లీ తింటారు బాలయ్య గారు, అలాగే ఉన్నట్టుంది ఇక్కడ కూడా. ఇక్కడ బీర్లు కలిపి బన్నలు తింటారు అనమాట. అది మ్యాటర్. అంతే మన బాలయ్య గారు ఇక్కడ కూడా వచ్చినట్టున్నారు. వచ్చేసి ఒక ఇడ్లీ ఏదో వేసి ఉంటారు, మన వాళ్ళకి బన్నలు ఎట్టేసారు అక్కడ అంతే. చూసా అదిగో చర్చి కూడా ఉంది చూడండి ఎదర. కాకపోతే ఆ చర్చికి వెళ్ళాలంటే ఈరోజు కుదరదండి, అది 4:30 క్లోజ్ అంట. మనకి ఈరోజు వెళ్ళడానికి కుదరదు. అదే ఇక్కడ చాలా ఫేమస్ చర్చ్ అండి. ఇంకొక వీడియో మీకు చేస్తే సరిపోద్ది నాకు. హనీ ఫార్చ్యూన్ అంట. అబ్బా భలే ఉన్నారు అసలు, చూసారా నిజంగా ఇక్కడ. నిజం నాకైతే నిజంగా యూరోప్లోనే ఉంది. ఎందుకంటే ఇక్కడ చర్చిలు అనేవి కనిపిస్తాం చాలా తక్కువ అండి. అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయి చర్చిలు, మసీదులు అక్కడక్కడ అక్కడక్కడ ఉంటాయి. హిందూ దేవాలయాలు కూడా ఉంటాయండి ఓయ్, కానీ అది కూడా చాలా తక్కువ. కానీ పట్టుకుంటానండి ఖచ్చితంగా పట్టుకుని వీడియో తీసేద్దాం. కానీ ఇది మాట ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక China లో యూరోప్లో ఉన్నాం అన్నమాట. ఏటిడు ఈగలు తోలుకోవడం అంటే ఇదేనా? అబ్బా ఎగోండి కొల కుక్ హనీ ఫార్చ్యూన్ అంట. ఆ లోపలంతా హనీ అమ్ముతారంటండి. ఇప్పుడు మనకంత హనీ కొనుక్కునే అంత అవ్వట్లేదు, కానీ సరదాగా అన్నానండి బాబు. అందులోని కోకులు డ్రింకులు ఉంటాయి అంతే, ఇంకేం కాదు. హనీ ఫార్చ్యూన్ అంటే పేరుకి మాత్రం హనీ పెట్టేశాడు, లోపల మాత్రం హనీ ఏమి ఉండదు. ఈ స్టాల్స్ మాత్రం చాలా కామను, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. చూసారా ఏంటిది? ఓ ఫ్రూట్స్, బీన్స్, ఏంటి పుచ్చకాయలు, పుచ్చకాయ అంటున్నాండి, ఏమంటారండి దాన్ని మర్చిపోయిన. అబ్బా పైనాపిల్, పైనాపిల్ తెలుగులో ఏమంటారండి? నాకు నిజంగా తెలియదండి. మీకు తెలిస్తే పైనాపిల్ని తెలుగులో ఏమంటారు ప్లీజ్ కింద కామెంట్లో చెప్పండి. నాకు నిజంగా తెలియదు ఆ పైనాపిల్ని తెలుగులో ఏమంటారు. నేను ఆ చర్చ్ దగ్గరికి వెళ్దామని చాలా ప్రయత్నం చేశాను, మొత్తానికైతే ఫెయిల్ అయిపోయాం. ఈరోజు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. సో మేబీ రేపు ట్రై చేస్తాను. రేపు కనుక దొరికితే ఛాన్స్ వెళ్తానండి, లేదంటే ఈసారికి చర్చికి వెళ్ళడం నా వల్ల కాదు, మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళాలి. చూసారా మీరు చూడండి ఒకసారి, ఇంకా ఊహానికి వెళ్ళినా మీకు ఇలాంటి ప్లేసులు కొన్ని దొరుకుతాయండి. కానీ ఇక్కడ మాత్రం చాలా ఎక్కువ అన్నమాట, మామూలుగా కాదు. ఇంకో విషయం ఏంటంటే ఫారినర్స్ని అటు ఇటు పైకి కిందకి చూసే ఆచారం ఇక్కడ ఉండదండోయ్. ఇక్కడ ఫారినర్స్ అంటే చాలా కామన్. నువ్వు ఎడగానే వెళ్ళు, నిన్ను అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. కానీ China లో అంటదండి మీకు ఫారినర్ అంటే ఒక ఐస్ క్రీమ్లో అంటాడు, ఎవడు పడితే ఆడు అంతే. ఏం చేస్తారు అని అందరూ చూసేస్తూ ఉంటారు, అమ్మమ్మో ఇక ఫారినర్ వెళ్తున్నాడు బాబోయ్, ఫారినర్ వెళ్తున్నాడు బాబోయ్ అని చూసేస్తున్నట్టు. అది అంటే మంచిగానే లేండి, చెడ్డగా అంత చూరు ఉన్న ప్లేసులు కూడా ఉంటాయి, కానీ మంచిగా ఎక్కువ చూస్తారు. కాకపోతే ఇక్కడ మాత్రం అలాంటిది ఉండదండి, ఎవడో పట్టించుకోడు మిమ్మల్ని. ఫారినరా ఓ ఫారినరా అంతే, అక్కడ దాకా ఉంటుంది, దాని తప్ప ఏముండదు. అమ్మా దేవుడా, నడిచి నడిచి మీకు సిటీ చూపిద్దామని చెప్పేసి నడిచి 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 అలసిపోయానండి. ఇంకా రోడ్ల మీదకి ఏం వెళ్తాంలేండి, రోడ్ల కన్నా ఇవి బాగుంటాయి. ఇక్కడ మీకు అన్నీ చూపించేస్తే సరిపోద్ది. ఇంకో డ్రోన్ వ్యూ ఒకటి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఫుల్గా కవర్ చేసేద్దాం చిందామని, ఎంతవరకు ట్రై చేస్తే అంతవరకు ట్రై చేసేద్దాం. కానీ ఈరోజు మాత్రం చర్చి చూపించలేకపోయాను, సారీ అండి. నాకు కుదరదేమో మరి ఈసారి రావటం.
నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తారండి చర్చికి వెళ్ళి ఆ వీడియో చూపించడానికి. ఎందుకంటే China లో అదే బిగ్గెస్ట్ చర్చ్ మాట, ఖచ్చితంగా విజిట్ చేయాలి. అది కట్టింది కూడా యూరోపియన్సే. అదిగోండి కొన్ని కొన్ని కట్టడాలు అప్పుడు పాతవే మాట, ఇంకా అలాగే ఉన్నాయి కట్టడాలు. మనకి ఎప్పుడన్నా మనం ఇక్కడ బ్యాంకులు అవి రైల్వే స్టేషన్లు వీళ్ళు కట్టుంటారు చూడండి, ఆ టైప్లో ఉంటుంది అన్నమాట ఇక్కడ కూడా. కాకపోతే ఈ ఎవడో వార్డు అదే స్పెషాలిటీ. పాత కట్టడాలు అలాగే వదిలేసి కొత్త మాత్రం అలా కట్టేశారు అంతే. మీకు ఎలా అనిపించిందండి అసలు ఈ వీడియో గురించి కింద కామెంట్స్లో చెప్పండి. అసలు కామెంట్స్ అనేవి చాలా తక్కువ వచ్చేస్తున్నాయి. మీరు చెప్పారనుకోండి నాకు కొంచెం ఉత్సాహం వచ్చేస్తుంది, ఇంకా ఇరగ చేసేస్తారు మరి వీడియోలు. మీరు అనుకోవచ్చు అబ్బా ఈ వీడియోలు ఏంట్రా బాబు ఎప్పుడు పడితే ఎప్పుడో పెడతాడు, ఎప్పుడెప్పుడు టైం అండి తప్పదు, డాక్టర్ని కదండి, అంత మాట టైం దొరకదు. కానీ దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసేస్తూ ఉంటాను వీడియోస్. కానీ మీకు పెట్టిన ప్రతి వీడియో మాత్రం ప్రతి గుడ్ ప్లేస్ అండి, China లో ఉన్న గుడ్ ప్లేసెస్ అన్నీ వెళ్తున్నాను, అన్నీ తిప్పుతున్నాను, అన్నీ తీసుకొస్తున్నాను. So until next video guys, మళ్ళీ కలుద్దాం. మీరు ఇక్కడ వచ్చేసి బీర్ ఐస్ క్రీమ్ మాట చూద్దామండి. నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దాం. ఈసారికి మాత్రం ఇక్కడితో ఆపేస్తున్నాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోయింది వీడియో. నెక్స్ట్ టైం మళ్ళీ చూద్దాం. అంటిల్ నెక్స్ట్ వీడియో, మీ రాజేష్. జై హింద్.